నువ్వు కూడా కొన్ని వేసుకో, వేసుకో.
నాకు వద్దు.
ఏ తినవా అటుకులు?
తింటాను, వేసిన వేసి తింటాను కానీ ఇలా తిన్నాను.
టీలోకే బాగుంటాయి అటుకులు. పనిలో నుంచి వచ్చానండి. పనిలో నుంచి వచ్చిన తర్వాత ఓ ముద్ద అన్నం తిని టీ తాగాను. టీ తాగిన తర్వాత మళ్ళీ మాకు పొలాన్న పని ఉంది. పొద్దున్న మేము మొక్కజొన్న కండ్లు ఇరిసాం కదా, అది తాటరగా లోడ్ కడితే ఆ ట్రాక్టర్ ఏమో దిగబడిపోయింది. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఇంకో ట్రాక్టర్ మీద లోడ్ అయితే కట్టాలి. సత్యవతి, నేను వచ్చేలోపు ఇది కుదంతా తొణుకుతోటి అలగలగ గుల్ల చేసేసావు అనుకో, వచ్చాక గోంగూర పోద్దాం.
అలాగే. సరే.
మర్చిపో నాండి.
అమ్మనే అమ్మ అనే చూడు.
ఏది బాబు గారండి, కాకేయండి, సురేష్ని కాకేయండి. అటు రావండి అటు. అదిగోండి లోడ్ కట్టేసాం ట్రాక్టర్ మీదకి. లోడ్ కట్టేసిన తర్వాత జోడైతే కోసుకురామని చెప్పారు. జోడు కోసుకొచ్చాం. ఇక ఇప్పుడు మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇందా అయిపోయింది కదా నరేంద్ర, అటు వెళ్తావు నువ్వు, ఇటు వచ్చేస్తాం మాతో పాటు.
ఇటు వచ్చేస్తాను.
అవునా?
అలాగెళ్తాను.
బెండ మొక్కలు మొలిచిపోయినాయా?
మొలిసిన నీళ్ళు అవుతున్నాను రోజు.
అదేలే, బెండ మొక్కలు మొలిచినాయి. ఇదిగో ఈ మొత్తం అన్నీ జల్లకే పలచగా జల్లు. పలచగా జల్లితే మనకి అదిగో అదిగో మొక్కలాగా ఇదంతా గుబురుగా వద్ద.
అలాగే.
మనం మొత్తం చిక్కగా జల్లేస్తుంటే నాసిరకం మొక్కలు లేచిపోతున్నాయి. వెనకొచ్చే మాదితే
వరుసగా
అందులో సగం జిమ్మి సరిపోద్ది.
ఎంత సగానికి ఎందుకు?
సరే, నీకు ఎలా గీలుకుంటే అలాగ జిల్లు.
సరే
అమ్మో, ఎన్నో జిమ్మినట్లేవే.
చాలు. అక్కడ మొక్క అక్కడ మొక్కే బాగుంటుంది.
సరే,
ఈసారి చూద్దాం.
అదే బాగా కప్పెట్టాల, లేకపోతే మొలవేము.
ముడితే అబ్బా చేమలు పుట్టేసి
ఇది మూల కప్పెట్టలే.
సరిపోతుంది, వస్తున్నా సరిపోతుంది. అట్లండి పోసాను నీళ్ళు. ఆదిత్య, కొండల జోలు నీకు ఎందుకు?
నీళ్ళు సరిపోతాయి.
వరుసగా బోల్డ్ వస్తాడు ఉందిగా.
జ జీ పు
గట్టిగా.
పు లు జాజి పూలు తెలుపు.
జాజి పూలు తెలుపు. అది అంతేరా.
జ జీ పు లు జాజి పూలు తెలుపు.
రాయ్ అంతే అంతే రాయరా.
జ జీ పు లు జాజి పూలు తెలుపు. తే తెలుగు ఒకటే ఇచ్చారు. వైష్ణవి.
సరిపోతుందా?
సరిపోతాయి.
ఏ కుదురు పడిపోతారు.
పిల్లలకే రేపు పొద్దున్న టిఫిన్కి బయటికి పంపించకుండా ఇడ్లీ వేస్తావా?
ఎంత పప్పు
ఇడ్లీ రవ్వ ఉందిగా,
ఇడ్లీ రవ్వ ఒకటి సరిపోద్దా? పిండి వద్దా? పప్పు మినపప్పు
కొనుక్కుంటున్నా. పిల్లలకే పొద్దున్న టిఫిన్ చేసే అవసరమైతే కనీసం ఉప్మా అన్నా చేసే, సింపుల్గా అయిపోద్ది. రోజుకు వెరైటీ చేయవచ్చు పిల్లలు. పచ్చిమిరపకాయలు అన్నీ తెవతే
సరిపోతుంది.
సరిపోతాయా? ఏంటమ్మా? స్నానం చేసి ఎదురుగాని
నీళ్ళు నీళ్ళు కాగిపోను.
స్నానం చేసేసి బట్టలు వేసేసుకుంటాను. స్నానం చేసేసి బట్టలు వేసుకుని అన్నం తిని ట్యాబ్లెట్ వేసి పడుకుంటాను.
అలాగే స్నానం చేద్దరుగా నాకు నీళ్ళు ఇంకా కాగలేదు.
ఆంటీ తిందా ఇప్పుడు?
మరి పనుల నుంచి ఎంత క్రితమే వస్తాం
పనిలో వెళ్ళిందా?
నేను.
స్నానం చేయవా?
స్నానం చేసాక,
అన్నం తినవా?
అన్నం తిన్నాక,
మందులు వేసుకోవా?
మందు రాసుకున్న తర్వాత,
పడుకోవా?
పనుకున్న తర్వాత,
పొద్దున్నే లేగవా?
పొద్దున్నే లేచిన తర్వాత,
స్కూల్కి వెళ్ళవా?
స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత,
స్కూల్లో చదువుకోవా?
స్కూల్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత,
ఆడుకోవా?
ఆడుకున్న తర్వాత,
హోంవర్క్ చేయవా?
హోంవర్క్ చేసిన తర్వాత,
స్నానం చేయవా? స్నానం చేయవా?
స్నానం చేసిన తర్వాత,
హోంవర్క్ రాసుకోవాలి.
హోంవర్క్ చేసుకున్నాక
హోంవర్క్ రాసుకున్నాక ఏం చేస్తారా?
అన్నం తింటారు.
అన్నం తింటారు.
అన్నం తిన్నాక,
అన్నం తిన్నాక పడుకుంటారు,
పడుకున్న తర్వాత,
నిద్ర అవుతారు. ఇంకేం చేస్తారు?
నిద్ర అయిన తర్వాత,
తెల్లారి లెగుతారు,
తెల్లారు లేచాక తెల్లారు లేచాక
పనులన్నీ చేసుకుంటారు,
పనులన్నీ చేసుకున్నాక, స్కూల్కి వెళ్ళిన తర్వాత,
స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత చదువుకుంటారు.
చదువుకున్న తర్వాత, సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత, ఆడుకున్న తర్వాత,
సాయంత్రం ఇంటికి వస్తారు, ఆడుకుంటారు, హోంవర్క్ చేస్తారు,
హోంవర్క్ చేసుకున్న తర్వాత, స్నానం చేసిన తర్వాత, అన్నం తిన్న తర్వాత,
స్నానం చేస్తారు, అన్నం తింటారు, మందులు వేసుకుంటారు,
మందులు వేసుకున్న తర్వాత, పడుకున్న తర్వాత.
పడుకుంటారు. నాకు తెలదు, నీకు తెలుసా?
తెలుసు.
నాకు తెలదు.
పడుకునే పడుకునేటప్పుడు అన్నం తినాలి.
కరెంటు పోయిందిరా.
కరెంట్ పోయింది మళ్ళీ. మళ్ళీ అంటే కళ్ళలో పెట్టుకో.